ఊరూరా ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. వైకాపా ప్రభుత్వ అరాచకాలు, వైఫల్యాలను ప్రజల్లో ఎండగడుతూ కూటమి అభ్యర్థులు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. కూటమి అభ్యర్థులకు ప్రజల్లో విశేష స్పందన లభిస్తోంది. వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరుతున్నారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ నాగాయలంక, చల్లపల్లి గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. పామర్రు కూటమి అభ్యర్థి వర్లకుమార్ రాజా, మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థి వల్లభనేని బాలశౌరి మొవ్వ మండలం అవిరిపూడి, పాలంకిపాడులో ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాల, కె అగ్రహారంలో కూటమి అభ్యర్థి రాజగోపాల్ తాతయ్య ప్రచారం చేశారు. నారా లోకేష్కు మద్దతుగా గుంటూరు జిల్లా మంగళగిరిలో రాజధాని రైతులు ప్రచారం నిర్వహించారు. సీఎం జగన్ బడుగు బలహీన వర్గాలకు తీరని అన్యాయం చేశారని గుంటూరు పార్లమెంటు తెదేపా అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులో జరిగిన బీసీ సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశంలో పెమ్మసాని, ఎమ్మెల్యే అభ్యర్థులు గళ్లా మాధవి, నసీర్ అహ్మద్ పాల్గొన్నారు. బాపట్ల జిల్లా అద్దంకి మండలం కొటికలపూడిలో కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ప్రచారం చేశారు. పర్చూరు కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు కారంచేడు మండలం కుంకలమర్రులో ఎడ్లబండిపై రోడ్ షో నిర్వహించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం పందిటివారిపాలెంలో గురజాల కూటమి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు ప్రచారంలో పాల్గొన్నారు. నర్సరావుపేట పార్లమెంటు తెదేపా అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు రొంపిచర్ల మండలంలో ప్రచారం నిర్వహించారు. ఒంగోలు పార్లమెంటు తెదేపా అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి, అసెంబ్లీ అభ్యర్థి జనార్దన్లకు మద్దతుగా పట్టణంలోని రంగరాయ చెరువు కట్ట మీద మహిళలు ప్రచారం చేశారు. దర్శి మండలం రాజంపల్లి గ్రామానికి చెందిన 20 కుటుంబాలు వైకాపాను వీడి తెదేపాలో చేరాయి. గిద్దలూరులో తెదేపా అభ్యర్థి అశోక్ రెడ్డి ప్రచారం చేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలంలోని పలు గ్రామాల్లో కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ కుమార్తె రంగప్రియ ప్రచారం నిర్వహించారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం రామసింగవరం, కొత్తగూడెం, జి కొత్తపల్లిలో గోపాలపురం కూటమి అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజు ఓట్లు అభ్యర్థించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం తెదేపా అభ్యర్థి బుచ్చిబాబు సమక్షంలో చింతలమెరక గ్రామానికి చెందిన 40 కుటుంబాలు తెదేపాలో చేరాయి. కర్నూలులో అసెంబ్లీ తెదేపా అభ్యర్థి టీజీ భరత్, పాణ్యంలో సిపిఎం అభ్యర్థి గౌస్ దేశాయ్, అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కొప్పలకొండలో సింగనమల తెదేపా అభ్యర్థి బండారు శ్రావణి సోదరి కిన్నెరశ్రీ సూపర్ 6 పథకాల్ని ప్రజలకు వివరించారు. కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబు, బొమ్మనహాళ్ మండలంలో కాలవ శ్రీనివాసులు ప్రచారం చేశారు. తిరుపతిలోని పలు ప్రాంతాల్లో పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి చింతామోహన్ ప్రచారం నిర్వహించారు. తిరుపతి సమీపంలోని మంగళంలో జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసుల్ని గెలిపించాలంటూ కూటమి నాయకులు, కార్యకర్తలు ఓట్లు అభ్యర్థించారు. వైఎస్సార్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో దాదాపు 100 కుటుంబాలు వైకాపా నుంచి తెదేపాలో చేరాయి.
వర్ధిల్లాలి శ్రీభరత్ గారి నాయకత్వం, జిల్లాలి వెలగపూడి గారి నాయకత్వం.
విశాఖ తూర్పు తెదేపా అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ బాబుకు మద్దతుగా ఎంపీ అభ్యర్థి భరత్ సతీమణి బాలకృష్ణ కుమార్తె తేజస్విని ప్రచారం చేశారు. విజయనగరం జిల్లా రాజాం మండలంలోని పలు గ్రామాల్లో తెదేపా అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ ఓట్లు అభ్యర్థించారు. శ్రీకాకుళంలో వైకాపా నాయకులు, కార్యకర్తలు భారీగా తెదేపాలో చేరారు. పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండలో జనసేన అభ్యర్థి జయకృష్ణకు మద్దతుగా నటుడు పృథ్వీరాజ్ ప్రచారం చేశారు.